Hi friends, welcome to my channel. రోహిణిని ఫాలో అవుతూ వెళ్ళి గుండె పగిలే నిజం తెలుసుకున్న ప్రభావతి. రోహిణిని ఫాలో అవుతూ వెళ్ళి నిజంగానే రోహిణి బండారాన్ని, రోహిణి చేసిన మోసాన్ని ప్రభావతి తెలుసుకోబోతుందా? అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది మీరు తెలుసుకోవాలనుకుంటే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. రోహిణి అయితే ఇక బ్యూటీ పార్లర్కి వెళ్తుంది. వెళ్ళిన తర్వాత అప్పుడే రోహిణి ఫ్రెండ్ అయితే రోహిణి దిగులుగా ఉండడం చూసి ఏంటి అలా ఉన్నావు అని అడుగుతూ ఉంటే, మా అమ్మకి ఆరోగ్యం బాగోలేదని ఫోన్ చేసింది. ముందు ఆ ఫోను మా అత్తగారు లిఫ్ట్ చేసింది. మా అమ్మ కళ్యాణి అని అనేసరికి ఎవరు కావాలి మీకు అని రాంగ్ నెంబర్ అని చెప్పేసరికి ఫోను పెట్టేశారు. అసలు కళ్యాణి ఎవరు అని మా అత్తగారు నన్ను ప్రశ్నించింది. ఏం చెప్పాలో నాకు అర్థం కాలేదు అని అంటూ ఉంటుంది రోహిణి అయితే. అప్పుడే తన ఫ్రెండ్, ఎన్ని రోజులని ఇలా నువ్వు నిజాల్ని దాచిపెడతావే, రోజు ఏదో ఒక రోజు నీ మొదటి పెళ్లి గురించి, నీ చేతిగతం గురించి మనోజుకు కానీ మీ అత్తగారికి కానీ తెలిస్తే నీ పరిస్థితి ఏంటి అని అంటూ ఉంటుంది రోహిణి ఫ్రెండ్ అయితే. అప్పుడే రోహిణి మా అమ్మకి ఆరోగ్యం బాగోలేదని, చింటూ భవిష్యత్తులో ఎలా ఉంటాడో అని భయమేస్తుందని ఫోన్ చేసింది. అవునే, మీ అమ్మ చెప్పింది కరెక్టే కదా, ఆమెకేమో వయసు అయిపోతుంది, ఇప్పుడు చింటూ బాధ్యత ఆమెకి వదిలేసి నువ్వు నీ మట్టికి నువ్వు పెళ్లి చేసుకున్నావు, మరి తర్వాత చింటూ అనాథగా మారాల్సిందేనా అని అంటూ ఉంటుంది. అప్పుడే రోహిణి ఒకసారి ఊరికి వెళ్ళి అమ్మని చింటూని చూసొద్దాము అని చెప్తూ ఉంటుంది. సాయంత్రం కల్లే వచ్చేద్దాము, ఈరోజు పార్లర్లు మూత వేసేద్దాం అని అంటూ ఉంటే సరేనే పద వెళ్దాం అని ఇద్దరు కూడా బయలుదేరుతారు. ఇంతలో మీనాక్షి అయితే ప్రభావతి దగ్గరికి వచ్చి, ఏంటదినా నెలలు నెలలు గడిచిపోతున్నాయి, మీ కోడలేమో కనీసం వడ్డీ డబ్బులు కూడా ఇవ్వడం లేదు, రేపో ఎల్లుండో మళ్ళీ నెల వడ్డీ కట్టాలి, వెళ్ళి రోహిణిని అడుగుదాం పదా అని అంటూ ఉంటుంది మీనాక్షి. అసలు నీకేంటదినా అంత తొందర అని అంటూ ఉంటుంది ప్రభావతి. నాకు కాకపోతే ఎవరికుంటుంది, అసలు నువ్వు చేసిన అప్పుకి నేను ఏదో సహాయం చేశాను, నేను కూడా అనుభవిస్తున్నాను, నా చేతి బంగారపు గాజులు కూడా ఆ సేటు లాక్కున్నాడు, ఈసారి మళ్ళీ నా మెళ్ళో పుస్తెలు తాడన్నా లాక్కుంటాడు వడ్డీ కట్టకపోతే, అందుకే భయమేసింది, నువ్వు అప్పు చేసినట్టు లేదు నేను అప్పు చేసినట్టుంది అని అంటూ ఉంటుంది మీనాక్షి. గాజులు కాబట్టి ఎలాగో మేనేజ్ చేసి ఇంట్లో గడుపుకొని వచ్చేస్తున్నాను, అదే మెడలో కానీ ఏమన్నా తీసుకున్నాడంటే మా ఆయన నన్ను ఖచ్చితంగా చంపేస్తాడు, మా ఆయనకి తెలిస్తే మీ అన్నయ్యకి సత్యం అన్నయ్యకి కూడా తెలిసిపోతుంది అని అంటూ ఉంటుంది మీనాక్షి అయితే. అప్పుడే మీనాక్షి మాటలకి ప్రభావతి షాక్ అయిపోతూ అవునే నువ్వు చెప్పింది నిజమే అని అనుకుంటూ ప్రభావతి మీనాక్షి ఇద్దరు కూడా బ్యూటీ పార్లర్ దగ్గరికి అయితే వెళ్తారు. కానీ అక్కడ బ్యూటీ పార్లర్కి తాళం వేసి ఉంటుంది. తాళం వేసి ఉండడంతో ఈ టైంలో పార్లర్లో లేకుండా వీళ్ళు ఎక్కడికి వెళ్ళారు అని ప్రభావతి అనుకుంటూ అలా రోడ్డు మీదకైతే వస్తుంది. వచ్చిన తర్వాత అప్పుడే ఇక రోహిణి తన ఫ్రెండు ఇద్దరూ కూడా కారులో వెళ్ళడం చూస్తారు. మీనాక్షి ప్రభావతి కూడా కారులో వెళ్ళడం చూసి వెంటనే ప్రభావతి రోహిణికి ఫోన్ చేస్తుంది. అమ్మ రోహిణి ఎక్కడున్నావు అని అడుగుతూ ఉంటే పార్లర్లోనే ఉన్నానా అత్తయ్య, నేను రావడానికి లేట్ అవుతుంది ఈరోజు, నా గురించి ఎదురు చూడకండి అని అంటూ ఉంటుంది రోహిణి. అదేంటోదినా కారులో వెళ్తూ పార్లర్లో ఉన్నానని చెప్తుందేంటి, పద వెళ్దాం ఫాలో అవుతూ అని మీనాక్షి అంటూ ఉంటే ఏదో పని మీద వెళ్తుందేమో అని అంటూ ఉంటుంది ప్రభావతి. పార్లర్లో ఉన్నాను అని చెప్పి కారులో వెళ్తుంటే ఎక్కడికో వెళ్తుంది అంటున్నావేంటి, ఎక్కడికో వెళ్ళేదైతే నేను పని మీద వేరే ప్లేస్కి వెళ్తున్నాను, నాకు లేట్ అవుతుంది అత్తయ్య అని చెప్తుంది. అలా చెప్పలేదు నీ కోడలు, మనం కూడా ఒక కారు మాట్లాడుకుని వెళ్దాం అని మీనాక్షి ప్రభావతి ఇద్దరు వేరే కారులో అయితే ఇక బయలుదేరుతారు రోహిణిని ఫాలో అవుతూ. ఇక అప్పుడే ఇక రోహిణి అయితే ముందే కారులో వెళ్ళిపోతుంది. రోహిణి డ్రాప్ చేసిన కారు వెనక్కి కూడా వచ్చేస్తూ ఉంటుంది. అప్పుడే ఆ కారు డ్రైవర్ని, బాబు ఆ కారుని ఆపి ఆ కారు డ్రైవరుని అడుగు, ఆ కారులో ఎక్కిన అమ్మాయి ఎక్కడ దిగిందో కొంచెం కనుక్కో బాబు అని మీనాక్షి అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇంకా కారు డ్రైవర్ అయితే రోహిణిని డ్రాప్ చేసి వస్తున్న కారు డ్రైవర్ని ఆపుతాడు. అవును రాము, నీ కారులో ఎక్కింది కదా అమ్మాయి, ఎక్కడ డ్రాప్ చేశావు అని అడుగుతూ ఉంటే, ఇదిగో ఈ వీధి చివర ఒక పెంకుటిల్లు ఉంటుంది, అక్కడే తనని డ్రాప్ చేశాను అని అనగానే అప్పుడే సరే అయితే అని ప్రభావతి మీనాక్షి ఇద్దరు కూడా ఆ ఇంటికి బయలుదేరుతారు. ఇంతలో రోహిణి లోపలికి వెళ్తుంది. రోహిణి లోపలికి వెళ్ళేసరికి చింటూ అయితే దిగులుగా అలా కూర్చొని ఉంటాడు. చింటూ దిగులుగా కూర్చొని ఉండగా రోహిణి వెళ్ళేసరికి అత్త అంటూ ఇక దగ్గరికి అయితే వస్తాడు. వచ్చిన తర్వాత అప్పుడే రోహిణిని కౌగిలించుకొని, అత్త అమ్మమ్మకి ఆరోగ్యం బాగోలేదో, మమ్మల్ని నీ దగ్గరికి తీసుకువెళ్ళిపో అత్త అని అంటూ ఉంటే, తీసుకువెళ్తాను బాబు, త్వరలోనే తీసుకువెళ్తాను అని రోహిణి అంటూ ఉంటుంది. నువ్వు వెళ్ళి బయటికి వెళ్ళి ఆడుకో అని అనగానే అప్పుడే ఇంకా ఎలా ఉందమ్మా అని రోహిణి తన తల్లిని పలకరిస్తూ ఉంటుంది. ఇంతలో మీనాక్షి ప్రభావతి ఇద్దరూ కూడా ఆ ఇంటి దగ్గరికి వచ్చి ఆగుతారు. బయట ఆడుకుంటున్న చింటూని చూస్తుంది ప్రభావతి. అప్పుడే మీనాక్షి చింటూని చూసి ఆ రోజు నిశ్చితార్థంలో రోహిణిని పట్టుకొని అత్త అన్నాడు, ఈ పిల్లాడే కదా అని అంటూ ఉంటుంది మీనాక్షి. అవును మీనాక్షి, నువ్వు బాగానే గుర్తుపెట్టుకున్నావు, ఆ పిల్లాడే. అసలు రోహిణికి వాళ్ళు పరిచయమే లేరు కదా, రోహిణి వాళ్ళింటికి ఎందుకు వచ్చింది అని ప్రభావతికి అనుమానం మొదలవుతుంది. అప్పుడే చింటూని రోహిణి ఎక్కడ్రా అని అడుగుతూ ఉంటే, రోహిణి ఎవరు, మా అత్త పేరు కళ్యాణి అని అంటూ ఉంటాడు. కళ్యాణియా?
సరే ఎక్కడుంది మీ కళ్యాణి అత్తయ్య అని అంటూ ఉంటే లోపలుంది వెళ్ళండి అని చింటూ అంటూ ఉంటాడు. అప్పుడు ఇక గుమ్మం దగ్గరికి వెళ్ళేసరికి రోహిణి తన తల్లితో మాట్లాడుతూ ఉంటుంది. ఇక్కడ ఆగొదిన, ఆ కిటికీలోంచి లోపలికి చూద్దాము అని ప్రభావతి కిటికీలోంచి లోపలికైతే చూస్తూ ఉంటుంది. అప్పుడే అమ్మా ఏంటమ్మా నీ ఆరోగ్యం సరిగ్గా చూసుకోవచ్చు కదా, నెల నెల డబ్బులు పంపిస్తున్నాను కదా అని అంటూ ఉంటే, నువ్వు డబ్బులు పంపిస్తున్నావమ్మా, కానీ నా ఆరోగ్యం అంతంత మాత్రంగానే ఉంటుంది. నీ కన్న కొడుకు ఎక్కడ అనాథైపోతాడని భయమేస్తుందమ్మా. వాడికి నువ్వు కన్న తల్లివని తెలీదు, అత్త అత్త అని పిలుస్తాడు నిన్ను. నువ్వేమో ఆ ఇంటికి కోటీశ్వరాలని చెప్పి కోడలుగా వెళ్ళావు. రాను గరాను నీ గతం గురించి తెలిస్తే నీ భవిష్యత్తు ఏమవుతుందో, చింటూ భవిష్యత్తు ఏమవుతుందని దిగులుగా ఉంది అని అంటూ ఉంటే, నా అత్తగారింట్లో మా అత్తయ్య నన్ను పూర్తిగా నమ్మింది, నేను కోటీశ్వరాలని అనుకుంటుంది. ఈ విషయం నా గతం గురించి తెలియని రోజు వరకు నాకేం పర్వాలేదు, కానీ నువ్వు మాత్రం జాగ్రత్తగా ఉండు అని రోహిణి అయితే తన మొదటి పెళ్లి గురించి, తన గతం గురించి ప్రభావతి చూస్తుండగానే మాట్లాడుతూ తన నోటితోనే బయట పెడుతుంది. ఇక ప్రభావతి మీనాక్షి గుండెల మీద చెయ్యి వేసుకొని, అమ్మో అమ్మో వదిన, అసలు ఎంత మోసం చేసింది, ఎంత దగా చేసింది ఈ రోహిణి. తనకి ముందే పెళ్ళైపోయింది, ఒక పిల్లాడు కూడా ఉన్నాడు, కానీ కోటీశ్వరాలని చెప్పి ఎంత మోసం చేసి మనోజ్ జీవితాన్ని నాశనం చేసి నిన్ను కూడా నట్టింట్లో ముంచేసింది వదిన అని అంటూ ఉంటే ప్రభావతి ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరిగి రోహిణి బండారం ప్రభావతి తెలుసుకోవాలని మీరైతే అనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, వెంటనే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.